ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు సోమవారం నుంచి కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ సమావేశం జరుగుతుండగా అసెంబ్లీలో సీఎం చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అవినీతిపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ నేపథ్యంలో deputy cm pawan kalyan గారు మాజీ సీఎం వైఎస్ జగన్కు మాస్ వార్నింగ్ ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు గారు విడుదల చేసిన ఎక్సైజ్ శాఖ శ్వేతపత్రంపై pawan kalyan గారు స్పందించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం హయాంలో భారీగా ఎక్సైజ్ శాఖలో అవకతవకలు జరిగాయన్నారు. వేల కోట్లు వైసీపీ నేతలు దోచుకున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని deputy cm pawan kalyan గారు అన్న విషయం ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా సీఎం చంద్రబాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు నా పక్కన ఉంటే నాకు ఎంతో ధైర్యంగా ఉంది. అసెంబ్లీలో pawan kalyan ప్రతి ప్రశ్న లేవనెత్తున్నారు. ఇది సరైన టైం. అసెంబ్లీలో pawan kalyan చూస్తుంటే నాకు తెలియని ధైర్యం వస్తోంది. నువ్వు గ్రేట్ పవన్ అంటూ అన్నారట చంద్రబాబు గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారు మాట్లాడుతూ తమది పగ ప్రతీకారం కాదని స్పష్టం చేశారు. వైఎస్ జగన్ అదృష్టం బాగుంది కాబట్టే ఈరోజు వైసీపీ వాళ్ళు అసెంబ్లీ లేకుండా పారిపోయారన్నారు. గత ప్రభుత్వంలో తప్పు చేసిన ఎవరిని తాము వదిలిపెట్టమని, వారికి శిక్ష పడేలా చేస్తామని అసెంబ్లీ సాక్షిగా pawan kalyan గారు అన్నారు.